Hi friends, welcome to my channel. చూడండి, ఉప్మా ఎలా చేశానో. పాతకాలంనాటి ఉప్మా అండి ఇది. అప్పట్లో ఎలా చేసుకునేవాళ్ళు రవ్వతో కాకుండా. ఇప్పుడు ఎలానో సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో రవ్వతో ఉప్మా, గోధుమ రవ్వతో ఉప్మా చేసామంటే కడుపు వేడిగా అయిపోతుంది. ఇలా చేసుకున్నారంటే బాగుంటుందండి. అప్పట్లో ఉప్మా చేయాలంటే ఇలానే చేసేవారంట, మా అమ్మమ్మ చెప్పింది. చూడండి, ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, మనం నార్మల్గా ఉప్మాకి ఎలా చేస్తామో అలానే టమాటా, అల్లము, కొంచెము శనగపప్పు, నూకలండి. నూకలతో ఉప్మా చేస్తున్నాను నేను. బియ్యం నూకలు ఉంటాయి కదా, బియ్యం ఆడించేటప్పుడు వస్తాయి, ఆ నూకలతో చేస్తున్నానండి. ఇంకా శనగ పలుకులు తీసుకున్నానండి. ఈ నూకల్ని ఫస్ట్గా మనం కొద్ది టైం అయితే నానబెట్టుకోవాలండి. ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనము పోపు వేసుకోవాలండి. వేసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలండి. ఈ ఉప్మా అయితే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. మా అమ్మమ్మ ఎప్పుడు మా తాతయ్యకి చేసి ఇలా పెట్టేది. తనకైతే ఇలా రవ్వతో ఉప్మా చేస్తే ఇష్టం ఉండదు, ఇలా నూకలతో ఉప్మా చేస్తే చాలా ఇష్టంగా తినేవారు. చాలా బాగుంటుందండి. అల్లం వేసుకోవాలి. ఇంకా కొద్ది ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఉప్మాలో ఎప్పుడైనా కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చి కరివేపాకు ఇలా వేసుకొని బాగా ఫ్రై అయ్యాక మనము శనగపప్పు అయితే ఇందులో వేసుకోవాలండి. ఇంకా పల్లీలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ నూకలు అయితే కొంచెం నూకలు తీసుకున్నానండి. చూడండి, ఓన్లీ పిడుగుడు అయితే తీసుకున్నాను. ఒక మనిషికి సరిపోయినంత ఉప్మా అవుతుందండి. మనము ఎంత చేసుకోవాలంటే అంత తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోవసరం లేదు. కొంచెంతో అయితే ఎక్కువ ఉప్మా అవుతుంది. ఇలా చేసుకున్నామంటే ఉడికేటప్పుడు చాలా ఎక్కువ అవుతుందండి. నేను తీసుకున్న కొంచెమే కానీ చూడండి చాలా ఎక్కువ అవుతుంది ఉడికాక. కొంచెం వాటర్ అయితే ఇవన్నీ ఫ్రై అయ్యాక వాటర్ వేసుకోవాలి. వీటికి సరిపోయినంత. నూకలు ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసమని కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్ ఫస్టే నానబెట్టుకొని అయితే ఉంచుకోవాలండి. ఉంచుకున్నాక చూడండి, ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొద్ది టైం అయితే ఉడకనివ్వాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. చూడండి, వాటర్ కానీ సరిపోకపోతే ఉడికేటప్పుడు మరి కొద్దిగా వేసుకోండి, పర్వాలేదు, ఏం కాదు. చూడండి, కొంచెం బాగా ఉడికితే, మెత్తగా ఉడికితే టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి, మరి కొంచెం అయితే నేనైతే వాటర్ వేసుకుంటున్నాను, సరిపోలేదు. చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అప్పట్లో ఉప్మా చేయాలంటే అందరి దగ్గర నూక చేసుకునే స్తోమత ఉండేది కాదంట, అందుకోసమని ఇలానే చేసుకునేవారంట. చూడండి, ఇలా కొద్దిగా ఉడకాలండి. ఇదైతే మనకి కడుపులో వేడి కూడా ఉండదండి సమ్మర్లో అయితే. ఇలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో.
అంటే ఇలా లాస్ట్ మెత్తగా ఉడకాలండి. ఈ వాటర్ అనేది మరి ఉండకూడదండి, మొత్తము దానికి పట్టేసేటట్లు అయిపోవాలి. అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. కొంచెం మరీ ముద్దగా కాకుండా కొంచెం నార్మల్గా ఉండేటప్పుడు చూడండి, అలా కొంచెం కొంచెం జిగురుగా ఉండేటప్పుడు ఆపి ఆపుకోవాలండి స్టవ్ అయితే. అప్పుడే బాగుంటుంది, అది దానికి పడుతుందండి. చూడండి చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ఉప్మాలో పంచదార వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి, అందుకోసమే నేనైతే పంచదార వేసుకొని తింటాను. మీకు ఎలా ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, bye, thank you for watching.